హాయ్ అండి, welcome to Pashu Sampadha Samrakshana YouTube channel. మనమైతే ఈరోజు అలమండ సంతలో ఉన్నాం. ఈ అలమండ గ్రామం అనేది జామ్ మండలం, విజయనగరం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అయితే మొన్న మానాపురం సంతకు వెళ్ళినట్టే ఈరోజు మార్నింగ్ 6 గంటలకల్లా మేము అలమండ చేరుకున్నాం. అయితే ఇది ఉత్తరాంధ్రలోనే అతి పెద్దదైనటువంటి సంత అండి. ఇక్కడ గొర్రెలు మేకలు ఉండవు, ఆవులు, పొలం పని చేసినటువంటి గిత్తలు, గేదెలు, కోళ్ళు ఉన్నాయి. సేమ్ మొన్నట్లాగే ఎపిసోడ్ల ప్రకారం 4 ఎపిసోడ్ల కింద చేస్తున్నాను. ఇది ఇప్పుడు ఆవులది మొదట పెట్టాను. అయితే ఏది పెట్టాలో కూడా తెలియనట్టుగా, అంటే అంత బాగున్నాయి అన్నమాట. ఏది ముందు పెట్టాలనే ఆలోచన అయితే వచ్చిందనమాట. ఇక్కడ ఉన్నటువంటి ఆవులు అనేవి నేను ఇంతవరకు ఎక్కడా చూడలేదు. అంత నెంబర్ 1 ఆవులు చాలా దూర ప్రాంతాల నుండి తీసుకొచ్చారు. అయితే ఇప్పుడు మనం అలమండ గ్రామాన్ని ఎలా చేరుకోవాలి? అలమండ గ్రామాన్ని ఎలా చేరుకోవాలంటే విజయనగరం నుంచి అనకాపల్లి బస్సు ఎక్కితే ఈ మధ్యలో ఉంటుంది అలమండ సంత అందువేలో. లేదు అనకాపల్లి నుంచి రావచ్చు, పెందుర్తి నుంచి రావచ్చు, కొత్త వలస నుంచి రావచ్చు. అయితే చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చారండి. ఇప్పుడు ఈ బ్లాక్ అండ్ వైట్ హెచ్ఎఫ్ ఆవు అనేది 1,50,000 చెప్పారు. అయితే 1 lakh అడుగుతున్నారు కూడాను. అయితే ఇక్కడ విషయం ఏంటంటే చాలా ఆవులు అప్పుడే ఈనివి లేదా ఒకరోజు ముందు ఈనివి, మాయసేరు ఏలాడుతున్నది కూడా ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతున్నారు. చాలా బాగున్నాయండి ఆవులు. అయితే మనం పాలు పిండి శుభ్రంగా చూసుకొని, పెయ్యితో పాటు ఆడపెయ్య మగపెయ్య చూసుకొని అన్ని విధాలుగా మనం అన్నీ తెలుసుకొని మన జాగ్రత్తగా తీసుకెళ్ళిపోవచ్చు. చాలా బాగున్నాయి ఆవులు అయితే, చాలా చూడముచ్చటగా, చాలా high yield milk products ఉన్నటువంటి ఆవులు కూడా చాలా దూర ప్రాంతాల నుండి అయితే తీసుకొచ్చారు. అయితే ఇక్కడ రేట్లు ఏంటంటే ఇక్కడ ఉన్నవి చాలా ఎక్కువ అండి. రేట్లు చెప్పడానికి ఒక్కొక్క పశువుకి ఒక్కొక్క రేటు చెప్తే మనం అలా చేయలేము వీడియోని. కాబట్టి ఓవరాల్గా చూసినట్లయితే నేను విన్న ప్రకారము 80,000, 90,000, లక్ష, లక్ష దాటే ఎక్కువ ఆవులు ఉన్నాయి ఇక్కడ. లక్షకి తక్కువ అయితే ఆవులు ఏం లేవు. హెచ్ఎఫ్లు వచ్చాయి, జెర్సీలు వచ్చాయి, చాలా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే గిరిజాతి ఆవులు కూడా తీసుకొచ్చారు. చాలా బాగున్నాయి చూడడానికి. గిరిజాతి ఆవులు ఉన్నాయి. తర్వాత కొన్ని దేశవాళీ లోకల్ బ్రీడ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. అన్ని రకాలైనటువంటి ఆవులు, ఏ ఆవులు కావాలంటే ఆ ఆవులు ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ మరి కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే చూడండి, ఇదిగోండి ఇక్కడ ఇదే ఒక చూసినట్లయితే ఇక్కడ అన్నీ కూడా చూడు ఆవుల్ని అమ్ముతున్నారు. మరి కొంచెం దూరం వెళ్తే ఆ పక్కనే ఒక షెడ్ ఉంది, అది రాజుగారి షెడ్ అంట. ఆ అలమండలో ఉంటారు ఆయన. ఆయన ఒక షెడ్ పెట్టుకున్నారు ఆ అలమండ సంత పక్కనే. ఇవి కూడా వెళ్ళి చూడొచ్చు, కొనుక్కోవచ్చు. వాళ్ళు కూడా అమ్మేదానికి ఇక్కడ సిద్ధంగా ఉంచారు. ఇవి కూడా చూడండి ఎంత చక్కగా లైన్గా. ఇది కూడా సంతేనండి, సంత పక్కన ఆయన పెట్టుకున్నారు అంతే. ఇది గిర్రు క్రాస్ బ్రీడ్ ఈ పక్కన పెట్టారంతే. ఇక్కడ మనము ఒక షెడ్లా ఉంది, ఇది సంత అంటారు ఏంటని మాత్రం దయచేసి ఎవరు క్వశ్చన్ చేయొద్దండి. ఇక్కడ కూడా మనం సంతకి, అలమండ సంతకి వెళ్ళిన తర్వాత ఈ లోపలికి వెళ్ళొచ్చు. ఇక్కడ ఆవులు ఉంటాయి, గేదెలు ఉంటాయి, మనం వెళ్ళి కొనుక్కోవచ్చు. ఇదిగోండి చూడండి, జస్ట్ ఒక వీడియోలో ఇది క్యాప్చర్ అయింది. ఆ షెడ్ మొత్తం కూడా చూపిద్దామని తీసుకున్నాను ఈ వీడియో. అయితే ఈ విధంగా చాలా నెంబర్ 1 గేదెలు కూడా తీసుకొచ్చారు. ఇంకా గిత్తలు అయితే ఇంకా నెంబర్ 1 ఉన్నాయి. అవి నెక్స్ట్ ఎపిసోడ్స్ వస్తాయి, ఖచ్చితంగా మీరు చూసి ఆదరించండి. అయితే నెక్స్ట్ ఇకపోతే మనం అక్కడ పెయ్యిలతో కలిపి ఉండడం వల్ల మనం ఒకవేళ ఒక చూడావుని 9 నెలలు అయిపోయిన తర్వాత కొనుక్కున్నట్లయితే మనం అది ఆడపేయి పుడుతుందో మగపేయి పుడుతుందో అనే డౌట్తో మనం డబ్బులు పోయే అనే ఆలోచన వస్తుంది. ఒకవేళ మగపేయి కనుక పుట్టినట్లయితే. అలా కూడా కాకుండా అక్కడ ఆడపేయి అయితే అక్కడ ఆడపేయి మగపేయి అనేది చూసుకొని మనం తీసుకొచ్చే అవకాశం అయితే ఉంటుంది. అయితే తర్వాత ఇకపోతే ఇది మీరు ఒకసారి చూడండి. ఆవులన్నీ కూడా మీకు నచ్చినట్లయితే, ఈ సంత మీకు నచ్చినట్లయితే, ఈ సంతలో ఉన్నటువంటి ఆవులు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, చివరి వరకు చూడండి, సపోర్ట్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఈ వీడియోలతో పాటు, సంత వీడియోలతో పాటు మనం ఏంటంటే మన ఛానల్ పేరు పశు సంపద మరియు సంరక్షణ. పశు సంపద, సంపద అంటే మన సంపద అంతా చూపిస్తున్నాము, అంటే మన దగ్గరలో ఉన్నటువంటి, నాకు దగ్గరలో ఉన్నటువంటి సంపదను చూపిస్తున్నాను. వాటి సంరక్షణ ఏంటంటే అసలు ఈనిన తర్వాత, ఎగ్జాంపుల్ ఈనిన తర్వాత వచ్చే వ్యాధుల గురించి ఒక వీడియో చేశానండి. తర్వాత కొన్ని డైరీస్ దగ్గరికి వెళ్ళి ఒక రైతులు ఆ రైతు తాలూకా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి అంటే, ఈ ఒక డైరీ పెట్టినట్లయితే వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ఏమి ఎదురవుతాయి, సమస్యలు లేకుండా ఉండాలి అంటే, అధికంగా ఆదాయం రావాలంటే, తక్కువ ఖర్చుతో మనం ముందుకెళ్ళాలంటే ఏంటనేది ఒక 2 వీడియోస్ అయితే 2-3 వీడియోస్ చేశాను. ఇంకా మిగతా డైరీస్ దగ్గరికి కూడా వెళ్దాము. ఒకసారి చిన్న చిన్న డైరీలు, పెద్ద డైరీలు, ఇలాంటి డైరీల దగ్గరికి వెళ్ళి మనము వాళ్ళ తాలూకా సూచనలు మనం తెలుసుకుందాం. మీకు నేను అది వాళ్ళు చెప్పలేకపోయినా, అంటే వాళ్ళు నాకు చెప్పినా కూడా అది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత దూడల గురించి, లేగ దూడల సంరక్షణ గురించి చేశాను. కొన్ని రకాలైనటువంటి జూనోటిక్ డిసీజెస్ గురించి కూడా మీకు చేయడం జరిగింది. మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి, బాగుంటాయి. తర్వాత మనం ఒక డైరీ పెట్టాలనుకున్నట్లయితే ఎటువంటి సోర్సెస్ మనకి అవసరము, ఏ సోర్సెస్తో మనము తక్కువ ఆదాయం అంటే తక్కువ ఖర్చు పెట్టి ఎక్కువ ఆదాయం ఏ విధంగా తెచ్చుకోవాలి అనేటటువంటి వీడియోలు కూడా చాలా వరకు నేను చేశాను. అలాంటి వీడియోలన్నీ కూడా చేశాను. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నా, ఏమైనా నన్ను క్వశ్చన్ చేయాలనుకున్నా మన కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నేను ఆన్సర్ అయితే ఇస్తున్నాను. మీరు కూడా ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నాకు తెలియకపోయినా తెలుసుకొని మరీ మీకు చెప్తాను సూచనలు. మనం చికిత్స కంటే నివారణకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే చికిత్స అంటే మనం ఎక్కువ డబ్బులు అయిపోతాయి, దానివల్ల ఇబ్బందులు కూడా కలుగుతాయి. అలా కాకుండా మనం నివారణ చర్యలే ఎక్కువగా చూసుకుంటున్నాము. ప్రతి వీడియోలో కూడా నివారణకే ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వడానికి కారణం అదేని. తర్వాత ఇంకోటి ఏంటంటే పౌల్ట్రీ గురించి కూడా మన పశువు సంపదకు సంబంధించే భాగంలోనే పౌల్ట్రీ వీడియోస్ కూడా నేను చేసి ఉన్నాను. పౌల్ట్రీ వీడియోస్లో కొన్ని రకాలైనటువంటి కొంతమంది దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి వాళ్ళ తాలూకు ప్రాబ్లమ్స్ అంటే వాళ్ళు ఏ విధంగా ఏమైనా ప్రాబ్లం ఉంటే ఫేస్ చేస్తున్నారు, ఆ ప్రాబ్లమ్స్ లేకుండా మనం ఎలా ఏ విధంగా అయితే ముందుకెళ్ళాలో కూడా ఒక 2-3 వీడియోస్ చేసి ఉన్నాను. ప్లీజ్ దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో మనం చేద్దాము. మనం పశు సంపదను సంరక్షణ చేసుకొని మరింత మనం అభివృద్ధి పదంలో ముందుకెళ్దాము. తర్వాత చాలామంది నేను చూసినటువంటి ఏరియాల్లో యువత, స్టూడెంట్స్, నిరుద్యోగులు కూడా ఒక 2-3 ఆవులు తీసుకొని మేపడం జరుగుతుంది, డైరీలాగా మెయింటైన్ చేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా అలా కాకుండా మరికొంతమంది సీనియర్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా డైరీ మెయింటైన్ చేస్తున్నారు. రాబోయే కాలంలోని ఈ ఆవులు గేదెలు ఇవి అంతరించిపోకుండా మనం ప్రతిదీ ఆర్టిఫిషియల్గా తెచ్చుకోలేం కదండి. కాబట్టి మనం పశు సంపదని డెవలప్ చేసుకుందాం, వాటి సంరక్షణ చర్యల్ని కాపాడుకుందాం. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.